హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు టైం వచ్చేసి 7 అట్లా అవుతుంది. ఇప్పుడు లేచిన, హెల్త్ అయితే అస్సలు బాగాలేదు ఈరోజు. అసలు లేవాలని లేదు. పిల్లలు లేసేసరికి బయట నాకు ఇది మాట్లాడినాను, సౌండ్ తక్కువ పెట్టు. సో నేను లేచేసరికి మా పెద్దోడైతే బయట వాకిట్లా నీళ్ళు పట్టేసిండు. ఈరోజు సండే, అసలు నాకు తగ్గట్టు పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు. స్కూల్ లేదు ఒకటి, ఇంకా అందుకోసమే లేట్ లేచినా ఏమనుకోలే. లేచి పాపం వాడే ఆకిలి నూకి నీళ్ళు పట్టేసిండు. చేసే వాళ్ళు ఎవరు లేకుంటే ఇట్లా ఉంటుంది. సో నేనైతే బలవంతంగా ఇప్పుడే లేచిన. హెల్త్ బాగాలేకున్నా తప్పదు కదా, ఇంకెక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. ఇంకా బొంతలు తీయలే, ఇంకా వంట లేదు, ఏం లేదు. పిల్లలు ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఫుల్ మొత్తం ఇంతసేపటి దాకా నేనైతే ఇప్పుడు బాగా హెల్త్ బాగాలేకుంటేనే తప్ప మంచిగా ఉంటే మాత్రం ఈ టైం దాకా అస్సలు ఎప్పుడు కూడా వండుకోను. సరిగా మొత్తం ఎండ వచ్చింది. మా వాడు అటు ఇటు నీళ్ళు పట్టేసి పైప్ అంతా ఎక్కడ అక్కడ వారేసి. ఎంతైనా మనం చేసినట్టు ఉండదు కదా పని. ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి, కిచెన్లకు కూడా పోలే. సరేనా అమ్మా, నైట్ అని అన్నం ఉంటే అదే కర్రీ కూడా నిన్నటిది కొంచెం చిక్కుడుకాయ కూర ఉంటే అదే తిన్నారు. ఇక్కడ గోళ్ళు అక్కడనే ఉన్నాయి, ఇక్కడ సామాన్లు అక్కడనే ఉన్నాయి. ఇప్పుడు అంతా ఎదరాలి. అమ్మ చిన్నోడు అయితే మొత్తం అంగడి అంగడి చేస్తాను. అను ఏం చేస్తాను? నేను లేవలేనని వాళ్ళు కూడా కథం, వాళ్ళ ఆట వాళ్ళే గుద్దుకుంటారు, కుట్టుకుంటారు.
ఇద్దరు మమ్మీకి ఇంకా రెండు జ్యూస్
అక్షి ఏంటిదా? ఎక్కడ ఇవి?
తాత
తాత తెచ్చి అంటే ఇద్దరికి వచ్చిండు చెరకు బాక్స్. తమ్ముడు పొద్దుగల తిన్నట్టాయిగా. ఇది నీదా?
నాకు రెండు జ్యూస్
సో ఖర్జూరాలు తీసుకొచ్చిండు, వీటితోనైతే జ్యూస్ కావాలన్నట ఈరోజు.
రెండు జ్యూస్
నేను ఎప్పుడు జ్యూస్ చేయలే.
ఇవన్నీ పోసుకోవాలి గిల్లుటేది. ఇవి చూపిస్తలేవా?
బాదం కాజు వీటితో జ్యూస్ చేయాలన్నట్టు. ఇప్పుడు చేస్తా చేస్తా. నీకేం చేయాలను?
నాకు
లైక్ చేయము, సబ్స్క్రైబ్ చేయమని, సబ్స్క్రైబ్ చేయరని, సబ్స్క్రైబ్ చేయరని
మమ్మీ, దీన్ని ఎట్లా చేస్తారో నాకు తెలిసే.
చెప్పు.
ఇగో ఇది లోపల గింజలు తీసి ఇలా ఉప్పు వేసి గ్రైండర్ పట్టాలి.
అంతేనా? గ్రైండర్ ఖరాబ్ అయిపోయింది మనది.
అన్న మళ్ళీ అల్లనే అట్లనే కానీ నీళ్ళు పోయాలి అల్ల.
అను అను స్కూల్ కోవు ఎలా? స్కూల్ కాడ దించేత్తపా.
అబ్బా.
వీళ్ళు ఎప్పుడు గంతే అసలు, ఇద్దరు ఒక్కొక్కడ ఉన్నారంటే వీళ్ళు ఒళ్ళే. అను నేను స్కూల్ కాడ దించేసత్తపా, స్కూల్ కోదుపా. ఎందుకు? మీ మేడం ఫోన్ చేసింది తోలుకరమ్మని, పతోలే సత్తపా రెడీగా.
పో నాని. బారి తిట్టినా కదా ఏంటిది?
అక్షి ఏం కర్రీ వండాలి ఇలా? ఏం కర్రీ వండాలి? ఇంట్లోనైతే అసలు కూర కూడా కూరగాయలు కూడా అసలు ఏం లేవు.
టమాటో.
అక్షి నువ్వు ఇలా నాకు ఏం హెల్ప్ చేసి నువ్వు చెప్పు. పొద్దుగాల లేచి
అది అక్కడికి నీళ్ళు పట్టిన ఇడ్లీలు ఆడిన మళ్ళీ అక్కడ వేసిన.
మళ్ళీ అంగడి చేసిండ తమ్ముడు. చిన్నోడైతే బాగా అంటే బాగా సుండోడు, మనం పని చేస్తూ ఉంటే దాన్ని ఖరాబ్ చేస్తూ ఉంటాడు. అను నాకు ఆయొచ్చింది. సూది కడిపోదామా? డాక్టర్కి చెప్పలే కదా, పోదామా? సూది వేయించుకొచ్చుకుందామా? హాయ్ చెప్పు. Hi friends. నువ్వు స్కూల్కి పోతున్నావా రోజు చెప్పు? నువ్వు రోజు స్కూల్కి పోతున్నావా? ఇట్లనే ఒర్రుతా ఉంటాడు. నేను ఇప్పుడే మొహం కడుగుతున్నా. బాగా గట్టిగా నీటి పట్టింది, ముగ్గులు ఏం లేదు.
అక్షయ్ కిందికి రా, ఏం చేస్తారు మీద? ఎండలైతే మస్తు ఎండ కొడుతుంది.
వంట పని అయితే స్టార్ట్ చేయాలి కదా, అందుకోసమే బియ్యం అయితే జరుగుతున్నా. సో మేమైతే రేషన్ బియ్యమే తింటాము. అయితే మొన్నటిదాకా కొన్ని రోజులు రేషన్ బియ్యం అయిపోయిన తర్వాత పంట బియ్యం తిన్నాం అన్నట్టు. ఇంక ఇవి వచ్చిన తర్వాత ఇవి తిందామంటే అసలు ఇంకా ఆ బియ్యం తిని ఇవి తినాలంటే ఇంకా అస్సలకే తినబుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్. అట్లా మళ్ళీ బియ్యం తినాలంటే 2-3 డేస్ టైం పట్టింది ఇవి అలవాటు కావడానికి. ఇంక ఇప్పుడైతే ఇవే తింటున్నాము. ఎప్పటి అప్పుడు కొన్ని కొన్ని మెరుగలు చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటాయి కదా, ఇంకా అవి అయితే ఏరుతాను. కానీ ఈ బియ్యం కూడా మంచిగానే ఉంటున్నాయి, ఎందుకంటే ఇవి కూడా ఇప్పుడు సన్నపి వస్తున్నాయి కదా. ఫస్ట్ అయితే బాగా దొడ్డు ఉంటుండే, కానీ ఇప్పుడు డిఫరెన్స్ అయితే అంతగానం ఏమి ఉంటలేదు. కానీ ఇందులో డస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 4-5 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. ఎంత కడిగినా సరే మళ్ళీ డస్ట్ అత్తనే ఉంటుంది. అదే మన నార్మల్ బియ్యం అయితే 2 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతమంది రేషన్ బియ్యం తింటారు ఫ్రెండ్స్ కామెంట్ చేయరు. ఏదో ఇంక అట్లా సేఫ్ చేసుకోవాలి కదా, ఒక పూట అది ఒక పూట ఇది అయితే మనకు కూడా కొంచెం బియ్యం సేఫ్ అవుతాయి కదా, అందుకోసమే. ఇంకా ఒక సైడ్ అయితే అన్నం పెట్టేసిన, ఇంకో కూరకైతే అసలు ఇక ఏం లేకుండే, ఇంక అందుకోసమే పప్పు అయితే నానబెట్టేసిన. ఇంకా అక్కడ పప్పు వేసరచ్చి ఇక్కడ అన్నం ఉడికేసరికి అయితే ఇంకా ఇంట్లో పని అయితే చేసుకోవాలి. ఇంకొక పని తర్వాత ఒక పని చేస్తూ ఉంటా. ఈ వీడియో వేయడానికి ఒక రీజన్ ఉంది, ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఆడవాళ్ళని చులకనగా చూస్తారు, బాగంటే బాగా వాళ్ళు ఏం చేస్తారు అని. ఇంట్లో పని కూడా ఒక పని అంటే అందరూ చేస్తారు ఇంట్లో పని, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండేదే. కానీ నేను చెప్పేది ఏంటంటే చిన్న చూపు చూసే వాళ్ళకు చెప్తాను, హెల్త్ మంచిగా లేకున్నా సరే ఇప్పుడు ఇంట్లో ఒక అమ్మాయి, ఒక ఆడపిల్లకి లేకపోతే ఒక హౌస్ వైఫ్కి ఏదన్నా అయిందంటే వాళ్ళకు ఎంత బాగాలేకున్నా టాబ్లెట్ వేసుకొని మరి ఎన్ని పనులు ఉన్నా సరే చేసుకుంటుంది ఓపికతోని. అదే ఇంటి యజమానికి అట్లయినా, పిల్లలకి అట్లయినా, పెద్దవాళ్ళకి అట్లయినా అట్లుంటారా, జ్వరం వచ్చిందని చెప్పి మలుసుకొని పంటారు. సో ఎన్ని రోజులైనా సరే అదే వాళ్ళలాగా మనం కూడా ఉంటే ఎవరు చేసి పెట్టేది, ఎక్కడ పెట్టిన గిన్నె అట్నే ఉంటుంది, ఎక్కడ పెట్టిన సామాన్ అక్కడనే ఉంటాయి. సో ఎక్కడ అంగడి అక్కడనే ఉంటుంది. మనం ఒక్కరోజు లేవకపోతే అయినా సరే మన వాల్యూ వాళ్ళకి అర్థం కాదు. అందుకోసమే చెప్పాలనిపించింది. మనము ఎంత చేసినా సరే విలువ ఉండదు ఫ్రెండ్స్ ఇంట్లో. అదే బయటకు పోయి ఒక్క పని చేసుకొచ్చినా సరే ఆ పని చేసిందని చూసే వాళ్ళు అంటారు, ఇంట్లో వాళ్ళు అంటారు. ఇంట్లో మనము పొద్దున్నాక ఇంటికాడ ఉండి కామ్ లేకుంటే ఎన్ని పనులన్నా చెయ్యు, పని చేసింది అని మాత్రం అనరు, దానికే ఇంటికన్నే ఉంది అని అంటారు. సో అట్లుంటుంది, అంటే విలువ ఉండదు అన్నట్టు.
అది వట్టప్పుడు అంటే అది వేరు, కానీ హెల్త్ బాగాలేని టైంలో కూడా సో ఓపిక లేకున్నా టాబ్లెట్లు వేసుకొని మరీ ఇంట్లో పనులు చేస్తున్నామంటే ఇంకా అర్థం చేసుకోవాలి. ఒక్కరోజు వండి పెట్టకపోతే ఏం తింటారు అనేది కూడా ఆలోచించాలి కదా. నేనైతే ఈరోజు ఇంకో లేవకపోతే చూడు ఎక్కడ సామాన్ అక్కడనే. ఇంకా మా పిల్లలు అయితే ఎక్కువ అంగడి చేసి పెట్టిర్రు, ఇంకెటు కూడా మా మమ్మీ అయితే పడుకొని ఉన్నది కదా అని. ప్రతి ఒక్క హౌస్ వైఫ్ సిచ్యువేషన్ ఇట్లానే ఉంటుంది. అదే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే మంచిగానే ఉంటుంది. కానీ ఇంకా ఏమన్నా ఎక్కువ మాటలు అనేసరికి ఇంకెక్కువ బాధ అనిపిస్తుంది అన్నట్టు. మనల్ని చూసుకోవాలి వారు. ఇప్పుడు నాలాగా ఇంట్లో ఒక్కళ్ళు ఉండి ఎవరు చూసుకునే వాళ్ళు లేకుంటే ఎట్లుంటుంది సిచ్యువేషన్. ఇప్పుడు నాకైతే ఎవ్వరు లేరు. సో మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా సరే వండుకోవాలి, తినాలి. సో నేను వండకపోతే పిల్లలు కూడా అట్లనే ఉంటారు. వాళ్ళ కోసమైనా సరే లేవాలి, చేసుకోవాలి. సో ఏం చేద్దాం ఫ్రెండ్స్, లైఫ్ అంటే అంతే. ఒకసారి ఏమనిపిస్తుంది అంటే అసలు ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే మనం లేకుంటే రేపు పొద్దున మన పిల్లల పరిస్థితి ఏంది, అసలు వాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఎట్లా అనేది అసలు ఊహించుకుంటేనే భయం అవుతుంది. ప్రతి ఒక్క మదర్ అంతే, నాకేమన్నా అయితే నా పిల్లల పరిస్థితి ఏంది అని ఆలోచించుతారు. సో అదే అమ్మ ప్రేమ అంటే. సో అమ్మ ప్రేమ అసలు జీవితంలో ఎక్కడ ఎన్ని కోట్లు పెట్టినా ఎన్ని లక్షలు పెట్టినా సరే దొరకది. సో అమ్మ అనే పిలుపు నోరారా పిలుచుకునే అదృష్టం నాకైతే లేదు. సో అట్లనే నా పిల్లలకు కూడా ఉండద్దు అనే నేను ఆలోచిస్తాను. నాకు ఎంత బాగాలేకున్నా సరే వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటా. ఇంకా మన జీవితం ఆ దేవుడు ఎట్లా రాసి పెడితే అట్లా అవుతుంది, అంతే కదా. ఇంకా కూర వండే ఓపిక లేకనైతే ఇంకా పప్పు ఉడికేసింది. ఈ బయట పనులన్నీ చేసుకునేసరికి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నా పప్పులా. ఒక్కోసారి అయితే మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, అసలు ఏంది ఈ లైఫ్ అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, జీవితం దేవుడు ఎట్లా రాసి పెట్టిండో తెలియదు. కొంతమంది అంటారు నీకేంది ఇద్దరు కొడుకులు మంచిగా అని అంటారు. ఇద్దరు కొడుకులు అయితే సరిపోతుందా, ఉండాలి కదా. తర్వాత రేపు ఎట్లా సిచ్యువేషన్ ఉంటుందో, ఎట్లాంటి భవిష్యత్తు ఉంటుందో, వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు కూడా ఇవ్వాలి కదా. అన్ని ఆలోచనలు, అదే లైఫ్. అదే నేను చెప్పేది. ఇంకా ఇప్పుడు టైం ఎంత, 12 అవుతుంది. ఇప్పుడు ఈ టైంకి తింటాను. అసలు తినాలని కూడా అనిపించలేదు, అయినా సరే బలవంతంగా తింటాను. సండే కాబట్టి పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ కొంచెం కొంచెం ఏదో అట్లా ఇంకా కడుపులో ఆసరా పడితేనే కదా లేచేది. ఇంకా తినబుద్ధి అవుతలేదు తినబుద్ధి అవుతలేదు అని అట్లనే వండుకుంటే చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మనతో పాపం పిల్లలు కూడా నెరవాడతారు. వాళ్ళు ఆకలి ఆకలి అంటే ఇంకా మనకు కూడా మనసున పట్టది. అందుకోసమే మన కడుపు ఎండినా సరే వాళ్ళనైతే మంచిగా చూసుకోవాలి.
ఇక నేనైతే తింటున్నా ఫ్రెండ్స్. ఇంత టైం దాకా తినకుంటుంటే ఎట్లుంటుంది. నేనైతే ఒక్కొక్కసారి నాకు ఏ టెన్షన్ లేకుంటే మార్నింగ్ అసలు 8:30 9కే తింటా. ఏదన్నా టెన్షన్ ఉందనుకో ఇంక అస్సలు ఇక నాకు ఏది కూడా బుర్రలోకి ఎక్కది అంతగానము. మొత్తం ఇక మైండ్ ఎక్కువ ఆలోచిస్తా అన్నట్టు, స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటా, తీసుకోవద్దు అనుకుంటా కానీ తీసుకుంటా ఏదో ఒక టైంలో. నాకు నవ్వు పడదు అన్నట్టు, కొంచెం హ్యాపీగా కొంచెం నవ్వినా సరే రేపు పొద్దున ఏడుస్తానేమో, రేపు పొద్దున బాధపడతానేమో అని అట్లా ఎక్కువ భయపడతా అన్నట్టు. సో నాకు చిన్నప్పటి నుంచి ఏది ఎక్కువ నమ్ముతా. సో నాలాగా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంక ఇక్కడనైతే ఇంకా నైట్ టైం పిల్లలు అయితే మొన్నటి నుంచి అంటుర్రు మమ్మీ బజ్జీలు చేయి బజ్జీలు చేయి అని. ఇంకా అందుకోసం అసలు బజ్జీలు చేద్దామంటే ఇంట్లో ఇంకా శనగపిండితో చేస్తేనైతే మా డాడీ తినడు అన్నట్టు, కొంచెం కాలుకు కొంచెం పుండు అయింది, దానివల్ల ఇంకా గోధుమ పిండి ఉంది. సో గోధుమ పిండి కొంచెం పెరుగు ఉండే ఇంట్లో, ఇంకా అందుకోసమే బోండాలు చేద్దామని చెప్పేసి ఇంకా అప్పటిదప్పుడే ఈవినింగ్ టైం ఇప్పుడు 7 అట్లా అవుతుంది. సో చలి పెడుతుంది కదా, చల్ల వాతావరణానికి వేడి వేడిగా తింటారు పిల్లలు. ఇక నాకు కూడా ఏం తినబుద్ధి అవుతలేదు. సో మన ఒక్కళ్ళ కోసమే కాదు ఇంట్లో వాళ్ళందరి కోసం చేసుకుంటేనే అందరం తింటేనే మంచిగా ఉంటుంది ఏదైనా సరే. సో మనకే బాగలేదని మనమందమే చేసుకుంటే పాపం పిల్లలు చూస్తారు, అందరు తింటేనే మనకు కూడా తిన్నట్టు అనిపిస్తుంది ఏ ఒక్కట ఏదైనా సరే. ఇంకా అందుకోసమే ఇంకా అందరికీ తినచ్చు అని చెప్పేసి గోధుమ పిండితోని బోండాలు చేద్దామని చెప్పి చేస్తాను. కానీ బోండాలు కాస్త బజ్జీలు అయిపోయినాయి అనుకోరి. చేసేటప్పుడు ఏదో అట్లా బజ్జీల్లాగా వేసేసిన, ఎట్లుంటాయింది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అసలు చేసే చేయంగానే మాయమైపోయినాయి అనుకోరి. మళ్ళీ తర్వాత వీడియోలో చూపెడదామన్నా దొరకలేవు. నేను ఇక్కడ చేస్తూనే ఉన్నా, ఒక్కొక్క వేస్తూనే ఉన్నా, అక్కడ పిల్లలు తింటూనే ఉన్నారు, నేను కూడా తినుకుంటూనే చేస్తాను. నాకు ఏదైనా చేసేటప్పుడు తినుకుంటా చేసే అలవాటు అన్నట్టు, టేస్ట్ ఎట్లుందో చూసుకుంటా టైంపాస్కు తినుకుంటా చేస్తూ ఉంటా. ఒక కాయ కాగానే ఇంకొక కాయ. సో మళ్ళీ లాస్ట్కి అయితే ఇంక అసలు ఏం కూడా మిగులలేవు, అంత మంచిగా ఉన్నాయి. షేప్ ఎట్లున్నా అసలు రౌండ్గానే రావాలి అని అయితే రూల్ లేదు కదా, ఎట్లా వచ్చినా సరే మంచిగా ఉంటాయి. అయిపోయి ఎట్లున్నా మన కడుపులకే కదా పోయేది, మనమే కదా తినేది. సో అట్లా మీరు ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయరు ఫ్రెండ్స్, సింపుల్. సో గోధుమ పిండి, పెరుగు, ఉల్లిపాయలు, జీలకర్ర, సోడా ఉంటే సోడా వేసుకోర్రి, మిర్చి, సో కరివేపాకు, కొత్తిమీర ఏదైనా సరే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇంకా సింపుల్గా ఇంట్లో పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేస్తేనైతే మంచిగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఏదైనా సరే మన పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయాలంటే ఇంట్లో ఏది ఉంటే దాంతోనే చేసేస్తా, అయ్యో ఇది లేదు అని అనుకోను. సో అందులోనే నేను ఏది చేసినా ఫ్లాప్ అయితే కాలేదు ఇప్పటికీ. ఫస్ట్ టైం చేసినా సరే సక్సెస్ అయింది. సో నాకు ఏదైనా కొత్తగా చేయడమే ఇష్టం, ఊరికే చేసేది ఏం చేస్తాం, కొంచెం కొత్తగా అయితే మనకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, తినాలనిపిస్తుంది కదా, అట్లా ఆలోచిస్తా అన్నట్టు. సో ఫైనల్గా అయితే ఇగో మా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మళ్ళీ చూపెడదామన్నా లేవు, మళ్ళీ లాస్ట్ ఆయి మళ్ళీ ఒక కాయ అయితే ఎత్తాను.
ఇట్లుంది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. మంచిగా లేకున్నా సరే చేసుకోవాలి, తినాలి. తింటేనే మళ్ళీ రేపు మనం లేవగలుగుతాం, మనం పనులు చేసుకోగలుగుతాం. లేకపోతే తెల్లారితే ఎక్కడి పనులు అక్కడనే ఉంటాయి. సో మళ్ళీ అవి మనమే చేసుకోవాలి, ఇంకో వాళ్ళు వచ్చి చేయరు కదా, మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి, అంతే కదా ఫ్రెండ్స్. నాలాగా ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉండే ఉంటారు. మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్, నేను చెప్పింది కరెక్టా కాదా మీరే చెప్పుర్రి. చేసే వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదా, అన్ని పనులు మనకే తప్పాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే ఎట్లుంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. Thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. Bye friends.